Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
బంగారుపాళ్యం మండల పరిధిలో బెంగళూరు చెన్నై ఎక్స్ప్రెస్ హైవే పనుల వద్ద దొంగతనాలకు పాల్పడుతున్న ఆరుగురు ముద్దాయిలను గురువారం బంగారుపాళ్యం పోలీసులు అరెస్టు చేశారు. గత నెల ముప్పై ఒకటవ తేదీ సాయంత్రం మూడు గంటలకు Dilip build construction assistant manager ఫిర్యాదు మేరకు జిల్లా ఎస్పీ ఆదేశాలతో దర్యాప్తు చేపట్టిన బంగారుపాళ్యం సీఐ శ్రీనివాసులు గురువారం ఆరుగురు ముద్దాయిలను అరెస్టు చేశారు. ముద్దాయిల నుంచి దొంగిలించబడిన సెంట్రింగ్ ఇనుప సీట్లను, నేరానికి ఉపయోగించిన వాహనాలను స్వాధీనం చేసుకున్నారు.
నా వీడియో తిన్నావు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మళ్ళీ నాకు వెనకాల ప్రాపర్టీ చూసుకోండి.
ఈ దినము బెంగళూరు చెన్నై ఎక్స్ప్రెస్ రోడ్డు పనుల వద్ద దొంగతనాలకు పాల్పడుతున్న ముద్దాయిలను బంగారుపాళ్యం పోలీసు వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. దొంగ తరచూ దొంగతనం జరగడం వల్ల మా శ్రీ మా జిల్లా ఎస్పీ శ్రీ మణికంఠ చెన్నూరు ఐపీఎస్ గారు, తర్వాత మా Palamaner sub division D S P D Prabhakar sir గారి ఆధ్వర్యంలో మేము ఒక టీమ్గా ఏర్పడి ఈ దినము మధ్యాహ్నము ఒక నలుగురు దొంగలను అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు ఏమంటే బెంగళూరు చెన్నై ఎక్స్ప్రెస్ హైవే రోడ్డు పనుల వద్ద సెంట్రింగ్ సామాన్లకు ఉపయోగించే ఐరన్లు, తర్వాత మోటార్సు, తర్వాత ఐరన్ కడ్డీలు ఇట్లాంటివన్నీ కూడా దొంగతనం చేసుకొని వాటిని డిస్పోజ్ చేసుకునేవాళ్ళు. దీన్ని ఛాలెంజ్గా తీసుకొని ఈ దినం మేము నలుగురు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముద్దాయిలు మొదటి ముద్దాయి వచ్చేసి నేతాజీ, ఇతను వచ్చేసి బైరెడ్డిపల్లి మండలం వెంగాల వెంగాల అగ్రహారం విలేజ్. అదేవిధంగా రెండో ముద్దాయి వచ్చేసి వి కుమార్, ఇతను వచ్చేసి చెర్లోపల్లి పోస్టు, చిత్తూరు రూరల్ లిమిట్స్లో ఉంటాడు. మూడో ముద్దాయి వచ్చేసి ప్రకాష్, ఇతను కూడా చెర్లోపల్లి కమ్మపల్లి గ్రామం, చెర్లోపల్లి పోస్టు. నాలుగో ముద్దాయి వచ్చేసి వేణుగోపాల్. వీళ్ళ ఈ ముద్దాయిలందరి దగ్గర నుంచి ఒక ఆటో, ఆటోలో ఉన్న సెంటరింగ్ సామాన్లు, తర్వాత రెండు మోటార్ సైకిళ్ళు సీజ్ చేయడం జరిగింది. వీటి మొత్తం విలువ దాదాపు టాటా గూడ్స్ వెహికల్ వచ్చేసి నైన్ ల్యాక్స్, తర్వాత యమహా are one five కూడా టూ ల్యాక్స్, రాయల్ ఎన్ఫీల్డ్ వెహికల్ యొక్క విలువ టూ ల్యాక్స్. తర్వాత మనం సెంటరింగ్ సామాన్లు దొంగ చోరీ కాబడిన వస్తువులను కూడా రికవర్ చేయడం జరిగింది. వాటి విలువ కూడా మూడు లక్షలు ఉంది. వీళ్ళు ఇదే కాకుండా ఈ బైరెడ్డిపల్లి తర్వాత చిత్తూరు రూరల్ లిమిట్స్లో కూడా దొంగతనాలు చేయడం జరిగింది. వాటిని కూడా మేము పొందుపరచడం జరిగింది. దీంట్లో ఈ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఒక ఇద్దరు ముద్దాయిలను ఇంకా అరెస్ట్ చేయడం అరెస్ట్ చేయవలసి ఉన్నది. వాళ్ళ దగ్గర కూడా కొంత ప్రాపర్టీ రికవర్ చేయవలసి ఉన్నది. వీ- వీళ్ళను కూడా త్వరగా పట్టుకొని ఆ ప్రాపర్టీని కూడా రికవర్ చేస్తాం. లో టోటల్గా చోరీ సొత్తు కాబడిన విలువ వచ్చేసి మూడు లక్షలు. తర్వాత ఒక టాటా వెహికల్, రెండు మోటార్ సైకిల్ విలువ దాదాపు మొత్తం టోటల్గా పదహారు లక్షల రూపాయల విలువైన సొత్తును ఈరోజు మనం స్వాధీనం చేసుకొని సీజ్ చేయడం జరిగింది.